dhanurmasam18వ రోజు 18వ పాశురం. ఉందు మదగళిత్త నోడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమళుం కుళళీ கடை திறவாய் வந்து எங்கும் கோழி எஜைத்தனகான் மாதவிப் பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரரளி உன்மைத்துனன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளை ஒலிப்பா வந்து திரவாய் మగిళిందేలొరెంబావాయ్. మదజలము స్రవించడి ఏనుగు వంటి బలము గలవాడు, మడమ త్రిప్పని భుజబలశాలియగు నందుల వారికి ప్రియమగు కోడలా, నీళాదేవి పరిమళములు వ్యాపింపచేయు కేశపాశముగలదాన, తలుపు తీయవమ్మా, చూడుము, ఇంటిలోని కోళ్లన్నీయు అన్ని దిక్కుల తిరుగాడుచున్నవి. మాధవీ పందిరులు రెమ్మలలో కోకిలలు పదే పదే కూయుచున్నవి. పూల బంతి చేత ధరించిన దానా, నీ మేనబావయగు కృష్ణుని కీర్తించుచుండగా ఎర్రతామరల వంటి చేతితో సౌందర్య సౌభాగ్య సూచకములకు గాజులు గలగలలాడగా ప్రేమతో ఉత్సాహముతో తలుపు తెరువుము. ఇది మా భవ్యమగు వ్రతము.